Welcome to Telugu Prabha viewers. నేను మీ జర్నలిస్ట్ రెహమాన్ని. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు అటు పెన్షనర్లు సుదీర్ఘంగా చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఎనిమిదవ పే కమిషన్ అయితే ఏర్పడింది. దీనికి సంబంధించినటువంటి టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ షరతుల్ని కేంద్ర కేబినెట్ ఇటీవల ప్రధానమంత్రి నేతృత్వంలో జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో ఆమోదం తెలిపింది. సో దాంతో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇటు పెన్షనర్లకు అతిపెద్ద రిలీఫ్ లభించింది. సో ఇక నిరీక్షించేది ఒకటే, ఎప్పుడెప్పుడు తమ జీతాలు ఎంత పెరుగుతాయి, అంటే ఏ స్థాయిలో ఉన్న వారికి జీతాలు ఎంత పెరుగుతాయి, పెన్షనర్లకు pension ఎంత పెరుగుతుంది అనేది ఇప్పుడు ప్రధానంగా కొత్త చర్చ బయలుదేరింది. ఎందుకంటే ఏడవ వేతన సంఘం అమలైనప్పుడు సరిగ్గా రెండు వేల పదహారులో, అంటే దాదాపు పదేళ్ల క్రితం రెండు వేల పద్నాలుగులో వాస్తవానికి ఏడవ వేతన సంఘాన్ని రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరిలో ఏర్పాటు చేయగా దాదాపు రెండేళ్లు పట్టింది కమిషన్ నివేదిక సమర్పించడానికి, ఆ తర్వాత ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకుని దీన్ని అమలు చేయడానికి. రెండు వేల పదహారు జనవరి ఒకటి నుంచి ఏడవ వేతన సంఘం అమలైంది. అప్పట్లో fitment factor ని రెండు పాయింట్ ఐదు ఏడుగా నిర్ణయించారు. సో రెండు పాయింట్ ఐదు ఏడు fitment factor నిర్ణయించడంతో బేసిక్ salary ఒక్కసారిగా ఏడు వేల నుంచి పద్దెనిమిది వేలు అయింది. అంటే దాదాపు రెండు రెట్ల కంటే ఎక్కువ పెరిగింది, రెండున్నర రెట్లు ఎక్కువ పెరిగింది. సో ఈ క్రమంలో ఇప్పుడు ఏడవ ఎనిమిదవ వేతన సంఘం అమల్లోకి ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు తమ జీతాలు పెరుగుతాయా, ఎవరి జీతం ఎంత పెరుగుతుంది, కనీస వేతనం fitment factor ఆధారంగా ఎంత fitment factor నిర్ణయిస్తారనేది ప్రధానంగా ఒక చర్చ నడుస్తుంది. ఇక్కడ ప్రతిసారి వేతన సంఘంలో కొత్త జీతాలని అంటే బేసిక్ salary ని నిర్ణయించేది fitment factor. ఎనిమిదవ వేతన సంఘం ఏర్పడిన తర్వాత అధ్యయనం చేసి అప్పటికి ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల ఆధారంగా, ఉద్యోగాల తర్వాత ద్రవ్యోల్బణం ఆధారంగా, ఇలాగ వివిధ రకాల నిత్యావసర వస్తు ధరల ఆధారంగా, ఇలాగ వివిధ రకాల ఫ్యాక్టర్స్ని పరిశీలించిన తర్వాత fitment factor ని నిర్ణయిస్తారు. సో ఈ fitment factor ఏడు ఏడవ వేతన సంఘంలో అయితే రెండు పాయింట్ ఐదు ఏడు శాతంగా ఉంది. మరి ఈసారి ఎంత ఉండిపోతుంది అనేది ఒక చర్చ నడుస్తుంది. ఎందుకంటే fitment factor ఆధారంగానే ఉద్యోగుల జీతాలు కానీ పెన్షనర్ల pension కానీ నిర్ణయించబడుతుంది ఎంత అనేది. సో ఈసారి అయితే fitment factor, ఎందుకంటే బేసిక్ salary ఏదైతే ఉంటుందో దాన్ని కొత్తగా నిర్ణయించే fitment factor తో గుణిస్తే ఆ కొత్త జీతం అనేది వస్తుంది. ఇది సింపుల్ లెక్క. అంటే fitment factor into basic salary equal to new salary. ఇది మనం స్థూలంగా చెప్పుకోవాల్సిన ఒక ఫార్ములా. సో ఎనిమిదవ వేతన సంఘం ఇప్పుడు అమల్లోకి వచ్చేస్తుంది. మరో పద్దెనిమిది నెలల్లో దీనికి సంబంధించినటువంటి సిఫారసులతో కూడినటువంటి నివేదిక కేంద్ర ప్రభుత్వానికి సమర్పించనుంది. అంటే రెండు వేల ఇరవై ఎనిమిది జనవరి నాటికి ఇది అమల్లోకి రావచ్చు. అంటే అమల్లో వచ్చేది అప్పుడైనా సరే పరిగణలో తీసుకునేది మాత్రం రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి, అంటే దాదాపు దాదాపు రెండేళ్ళు, పద్దెనిమిది నెలల నుంచి రెండేళ్లకు సంబంధించినటువంటి ఎరియర్లతో సహా పెద్ద ఎత్తున రెండు వేల ఇరవై ఎనిమిది జనవరి నుంచి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కానీ పెన్షనర్లు కానీ కొత్త జీతం కొత్త pension ని అందుకోనున్నారు భారీ ఎరియర్లతో సహా. సో ఇప్పుడు మనం ఉద్యోగ వర్గాల్లో అటు పెన్షనర్లో fitment factor ఎంత ఉంటుంది, ఎంత జీతం పెరుగుతుంది అనేది ఒక చర్చ నడుస్తుంది. స్థూలంగా చెప్పుకోవాలంటే ఒకటి పాయింట్ ఎనిమిది రెండు నుంచి రెండు పాయింట్ ఎనిమిది ఆరు వరకు ఈ మధ్యలో ఎక్కడైనా ఉండొచ్చు అనేది ఒక అంచనా ఉంది. సో fitment factor ఎంత ఉంటే ఎంత salary పెరుగుతుంది అనేది ఇప్పుడు మనం ఒక పక్కా లెక్క ప్రకారం తెలుసుకుందాం. సో ఎనిమిదవ వేతన సంఘంలో కనీస వేతనం ఒకవేళ fitment ఫ్యాక్టర్ని ఒకటి పాయింట్ ఎనిమిది రెండు కింద నిర్ణయిస్తే కనీస వేతనం పద్దెనిమిది వేల నుంచి ముప్పై రెండు వేల ఏడు వందల అరవై రూపాయలకు చేరుతుంది. అదే వారు ఒకటి పాయింట్ ఎనిమిది మూడు శాతం నిర్ణయిస్తే కనీస వేతనం పద్దెనిమిది వేల నుంచి ముప్పై రెండు వేల తొమ్మిది వందల నలభై రూపాయలకు చేరుతుంది. ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు శాతం అయితే పద్దెనిమిది వేల నుంచి ముప్పై మూడు వేల నాలుగు వందల ఎనభై రూపాయలకు చేరుతుంది. ఒకటి పాయింట్ తొమ్మిది రెండు శాతంగా fitment factor నిర్ణయిస్తే పద్దెనిమిది వేల నుంచి ముప్పై నాలుగు వేల ఐదు వందల అరవై రూపాయలకు చేరుతుంది. అదే fitment factor factor ఒకవేళ రెండు పాయింట్ ఒకటి ఐదు శాతం అయితే పద్దెనిమిది వేల నుంచి ముప్పై ఎనిమిది వేల ఏడు వందల రూపాయలు అవుతుంది కొత్త salary. అదే fitment factor రెండు పాయింట్ నాలుగు ఆరు అయితే పద్దెనిమిది వేల నుంచి నలభై నాలుగు వేల రెండు వందల ఎనభై రూపాయలు అవుతుంది. ఇక fitment factor రెండు పాయింట్ నాలుగు ఏడు శాతం అయితే పద్దెనిమిది వేల నుంచి నలభై నాలుగు వేల నాలుగు వందల అరవై రూపాయలు అవుతుంది. ఇది స్థూలంగా ఉన్నటువంటి లెక్క. సో the ఇక బే ఇది బేసిక్ salary లెక్కలు మనం ఇప్పటివరకు విన్నది. ఇక గ్రాస్ salary ఎనిమిదవ వేతన సంఘం అమల్లోకి వస్తే గ్రాస్ salary ఎంత ఉంటుంది అనేది తెలుసుకుందాం. గ్రాస్ salary అనేది basic salary plus D A merger plus H R A కలిపి ఉంటుంది. ఈ మూడు కలిపితే గ్రాస్ salary వస్తుంది. గ్రాస్ salary లో హెచ్ఆర్ఏ అనేది మళ్ళీ తిరిగి మెట్రో నగరాలను బట్టి మారుతుంది. మెట్రో నగరాల్లో అయితే కనీస వేతనంలో ముప్పై శాతం హెచ్ఆర్ఏ ఇస్తారు. అదే టూ టైర్ నగరాల్లో అయితే కనీస వేతనంలో ఇరవై శాతం హెచ్ఆర్ఏ ఉంటుంది. అదే త్రీ టైర్ నగరాల్లో అయితే కనీస వేతనంలో పది శాతం హెచ్ఆర్ఏ ఇస్తారు. సో ఇక్కడ గ్రాస్ salary ఒకవేళ fitment factor రెండు పాయింట్ నాలుగు ఏడు శాతంగా నిర్ణయిస్తే బేసిక్ salary ఏదైతే మనం చెప్పుకున్నామో ఇందాక నలభై నాలుగు వేల నాలుగు వందల అరవై రూపాయలు ఉంటుందో దాంట్లో మెట్రో నగరాలకు ఉండే ఇరవై ఏడు శాతం హెచ్ఆర్ఏని కలుపుకుంటే పదమూడు వేల మూడు వందల ముప్పై ఎనిమిది రూపాయలు. అంటే మొత్తం salary యాభై ఏడు వేల ఏడు వందల తొంభై ఎనిమిది రూపాయలు అవుతుంది. ఇది ఒక లెక్క. సో దీన్ని బట్టి అందుకే ఉద్యోగులు కానీ పెన్షనర్లు కానీ చాలా ఆశతో ఎప్పుడెప్పుడు అమల్లోకి వస్తుందా, తమ జీతాలు పెన్షనర్లు పెన్షన్లు పెరుగుతాయా అని చెప్పి ఒక నిరీక్షణ ప్రధానంగా మనకి కనిపిస్తుంది. ఇక ఇంకొక సింపుల్ లెక్క చూసుకోవాలంటే ఇక ఇందులో కూడా లెవెల్ వన్ నుంచి లెవెల్ ఎయిటీన్ వరకు, అంటే దాదాపు ప్యూన్ స్థాయి నుంచి ఉన్నతాధికారుల వరకు లెవెల్ వన్ నుంచి లెవెల్ ఎయిటీన్ వరకు ఉద్యోగులు ఉంటారు. సో ఒక్కొక్కరి బేసిక్ salary ఒక్కోలా ఉంటుంది. మినిమం బేసిక్ salary అయితే ఇప్పుడున్న రోజుల్లో పద్దెనిమిది వేలు ఉంది. పద్దెనిమిది వేల నుంచి మ్యాక్సిమం బేసిక్ salary లక్ష యాభై ఏడు ఏడు వేల వరకు ఉంది. ఆ తర్వాత దీనికి డిఏ కానీ హెచ్ఆర్ఏ కానీ కలుపుకోవాల్సి వస్తుంది. సో లెవెల్ వన్ ఫైవ్ ఉద్యోగులకి అయితే ప్రస్తుతం బేసిక్ salary ఇరవై తొమ్మిది వేల రెండు వందలు ఉంది. దీనికి డిఏ అయితే ప్రస్తుతం యాభై ఎనిమిది శాతం డిఏ నడుస్తుంది, పదహారు వేల అరవై రూపాయలు వస్తుంది. ఇక హెచ్ఆర్ఏ మెట్రో నగరాలు కలుపుకుంటే ఏడు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు, అంటే మొత్తం salary వీరికి వచ్చేది ప్రస్తుతం వస్తున్నది యాభై మూడు వేల నూట నలభై నాలుగు రూపాయలు కనీస మొత్తం salary gross salary level five ఉద్యోగులకు వస్తుంది. అదే ఒకవేళ fitment factor కనుక రెండుగా నిర్ణయిస్తే లెవెల్ ఫైవ్ ఉద్యోగులకు ఒక్కసారిగా యాభై మూడు వేల నూట నలభై నాలుగు రూపాయల నుంచి డెబ్బై నాలుగు వేల నూట అరవై ఎనిమిది రూపాయలకు చేరుతారు. అంటే ఇంత గణనీయంగా salary స్ట్రక్చర్ అనేది పెరగబోతోంది. అందుకే ఉద్యోగులు, పెన్షనర్లు చాలా ఆశతో ఎదురు చూస్తున్నారు. ఇక పెన్షనర్లకి ప్రస్తుతం కనీస pension అయితే అంటే లెవెల్ వన్ ఉద్యోగుల్లో కనీస pension ప్రస్తుతం తొమ్మిది వేలుగా ఉంది. ఒకవేళ fitment factor కనుక ఒకటి పాయింట్ ఎనిమిది రెండు శాతంగా నిర్ణయిస్తే pension అనేది పదహారు వేల మూడు వందల ఎనభై రూపాయలకు చేరుతుంది. fitment factor ఒకటి పాయింట్ ఎనిమిది మూడు శాతం అయితే పదహారు వేల నాలుగు వందల డెబ్బై రూపాయలు pension అవుతుంది. ఇలాగా రెండు పాయింట్ ఒకటి ఐదు fitment factor అయితే pension అనేది పంతొమ్మిది వేల మూడు వందల ఎనభై రూపాయలు అవుతుంది. fitment factor రెండు పాయింట్ నాలుగు ఆరు శాతంగా నిర్ణయిస్తే కనీస pension అనేది ఇరవై రెండు వేల నూట నలభై రూపాయలు అవుతుంది. అదే ఫిట్మెంట్ fitment factor రెండు పాయింట్ నాలుగు ఏడు శాతం ఉంటే మాత్రం వీరి pension ఏదైతే తొమ్మిది వేలు అందుకుంటున్నారో వీరి pension ఒకసారిగా ఇరవై రెండు వేల రెండు వందల ముప్పై రూపాయలు అవుతుంది. అదే fitment factor కనుక రెండు పాయింట్ ఎనిమిది ఆరు శాతానికి చేరుకుంటే మాత్రం pension ఒక్కసారిగా తొమ్మిది వేల నుంచి ఇరవై ఐదు వేల ఏడు వందల నలభై రూపాయలకు పెరుగుతుంది. అందుకే అంటే ఇటు ఉద్యోగులకు చాలా లబ్ధి చేకూరుతుంది, అటు పెన్షనర్లు కూడా విపరీతంగా salary pension పెరుగుతుంది. అందుకే ఎనిమిదవ వేతన సంఘం కోసం ఉద్యోగులు చాలా ఆశతో ఎదురు చూస్తున్నారు. మరి ఈ కమిషన్ ఎప్పుడు నివేదిక సమర్పిస్తుందో, ఎప్పుడు ఇది అమలవుతుందో అనేది ఒక ప్రధాన ప్రశ్నగా మారింది.